అందరికీ శుభోదయం. నేటి ప్రత్యేకతకు స్వాగతం. నేడే బాలాంత్రపు రజనీకాంతరావు గారి జయంతి. బాలాంత్రపు రజనీకాంత్ గారు బహుముఖ ప్రజ్ఞాశాలి, వాగ్గేయకారుడు, రచయిత, స్వరకర్త, తొలితరం సంగీత దర్శకులలో ఒకరు. ఆకాశవాణి కేంద్రంలో స్వరకర్తగా, గీత రచయితగా, సంచాలకునిగా పలు బాధ్యతలు నిర్వర్తించి రేడియో శ్రోతలను మెప్పించారు. ఆకాశవాణిలో లలిత సంగీతాన్ని అభివృద్ధి చేసి జనరంజకం చేసిన వారిలో ఆద్యులలో ఒకటిగా పేరు పొందాడు. రజనీకాంత్ గారు 1920 జనవరి 29వ తారీఖున నిడదవోలులో జన్మించారు. జంట కవులైన వెంకట పార్వతీశ కవులలో ఒకరైన బాలాంత్రపు వెంకట్రావు అతని తండ్రి. ఈయన గొప్ప సాహితీవేత్త. రజనీకాంతరావు తల్లి వెంకటరమణమ్మ. ఈమె కూడా మంచి సాహిత్యాభిలాషి. వీరి అన్న బాలాంత్రపు నళినీకాంతరావు రచయిత మరియు పాత్రికేయుడు. రజనీకాంత్ గారి బాల్యం పిఠాపురంలో గడిచింది. ప్రాథమిక విద్య, హైస్కూల్ విద్య, ఇంటర్మీడియట్ మరియు డిగ్రీ పిఆర్ కళాశాల అయిన కాకినాడలో జరిగింది. ఈయన ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఏ తెలుగు చేశారు. వారి గురువుగారు పింగళి లక్ష్మీకాంతం గారు. వీరి తల్లిదండ్రులు సాహిత్యాభిలాషులు కావటం వలన వాతావరణం అంతా సాహిత్య అభిమానులతో కలకలలాడుతూ ఉంది. ఈ ప్రభావమే రజనీకాంత్ గారి మీద కూడా పడింది. వీరు సంగీతం నరసమాంబ దగ్గర, భక్తి సంగీతం మేనమామ దుగ్గిరాల పల్లంరాజు దగ్గర శాస్త్రీయ సంగీతం నేర్చుకున్నాడు. మద్రాసు ఆకాశవాణి కేంద్రంలో ప్రోగ్రామ్ ఆఫీసర్గా ఉద్యోగ జీవితం ప్రారంభమైంది. అటు తర్వాత కొన్ని సంవత్సరాలు విజయవాడ స్టేషన్లో అసిస్టెంట్ స్టేషన్ డైరెక్టర్గా, కలకత్తాలోని స్టేషన్ డైరెక్టర్గా, అహ్మదాబాద్లో స్టేషన్ డైరెక్టర్ మరియు బెంగళూరులో కూడా స్టేషన్ డైరెక్టర్గా పనిచేశారు. రజనీకాంత్ గారు 1978వ సంవత్సరం బెంగళూరు ఆకాశవాణిలో స్టేషన్ డైరెక్టర్గా రిటైర్ అయ్యారు. రిటైర్ అయిన తర్వాత 1988 నుంచి 1990 వరకు తెలుగు విశ్వవిద్యాలయం రాజమండ్రి శాఖలో గౌరవ ఆచార్యులుగా పనిచేశారు. 1979 నుండి 82 వరకు తిరుమల తిరుపతి దేవస్థానం వారి వెంకటేశ్వర కళాపీఠం డైరెక్టర్గా వ్యవహరించారు. ఆకాశవాణి, దూరదర్శన్లకు ఎమిరేట్స్ ప్రొడ్యూసర్గా 1982 నుండి 1985 వరకు పనిచేశారు. ఉద్యోగ ప్రస్థానంలో రజనీకాంతరావు సాధించిన కవి. 1947 ఆగస్టు 15వ తారీఖున భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత నెహ్రూ అవర్ విత్ బెస్ట్ అని ప్రసంగం తర్వాత రజనీ రచించిన మరియు స్వరపరిచిన మాది స్వాతంత్ర దేశం అనే గీతం ప్రారంభమైంది. 1972లో రజనీ రచించిన, స్వరపరిచిన కొండ నుండి కడలి దాకా రూపకం అంతర్జాతీయ ఖ్యాతిని గడించింది. దీనికి జపాన్ వారి నిప్పన్ హోసో కుక్కాయ్ బహుమతి లభించింది. కృష్ణశాస్త్రి గారి అతిథిశాల సంగీత రూపకానికి పర్షియన్ సంగీత ఆధారంగా కూర్చుకున్న సంగీతానికి చాలా మంచి పేరు తీసుకువచ్చింది.
1981లో మేఘ సందేశం రూపకానికి బెంగళూరులో ఉండగా ఉత్తమ సంగీత రూపక బహుమతి లభించింది. ఉషశ్రీతో ధర్మ సందేహాలు కార్యక్రమం ప్రారంభించాడు. భక్తి రంజని కార్యక్రమం ప్రారంభించాడు.
తెలుగు లలిత సంగీత వికాసానికి ఎనలేని సేవ చేశారు. ఎన్నో గేయ నాటకాలు, సంగీత రూపకాలు రజనీ గారు రసమధురంగా రచించాడు.
ఇతర రచయితల గీతాలకు కూడా స్వర రచన చేశారు. బాలల కోసం జేజీ మామయ్య పాటలు రచించారు. స్వరకర్తగా, గేయ కవిగా, సినీ గాయకుడుగా రజనీకాంత్ ప్రసిద్ధుడు. భానుమతి రజనీకాంత్ కలిసిన పాటలు చిత్రసీమలో పేరు ప్రఖ్యాతులు గాంచాయి. శతపత్ర సుందరి గీత సంపుటి దీనికి 1953 తెలుగు భాషా సమితి వారి పురస్కారం లభించింది. 1964 ఆంధ్ర భాగ్యకారుల చరిత్ర దీనికి ఉత్తమ పరిశోధనా గ్రంథంగా బహుమానం లభించింది. వీరి తండ్రి రచించిన ఏకాంత సేవను ఆంగ్లంలోకి కూడా అనువదించారు. క్షేత్రయ్య పదాలకు ఆంగ్ల అనువాదం చేసినందుకు కేంద్ర సాహిత్య అకాడమీ వీరికి ప్రదానం చేసింది. ఇవే కాకుండా క్షేత్రయ్య, రామదాసు జీవిత చరిత్రలు, రజనీ సర్వతరంగాలు, ఆంధ్రప్రభలో శీర్షిక, క్షేత్రయ్య పదాలు, గాంధార ప్రేమరాగాలు, గీత గోవిందం, భారత సంగీతంలో ప్రాచీన రాగాలు మొదలైన వాటి మీద పరిశోధనా వ్యాసాలు రాశారు. వీరు నృత్య మరియు సంగీత రూపకాలు నిర్మించారు. వీటిలో చండీదాస్, మేఘ సందేశం, సంధ్యాదీపమాలిక, మధురానగర్, సుభద్రార్జునీయం, గ్రీష్మ ఋతువు, మేనకా విశ్వామిత్ర, క్షీరసాగర మథనం, విప్లవ నారాయణ, కృష్ణశాస్త్రి గారి అతిథి, చాలా దివ్యజ్యోతి, విశ్వవీణ మొదలైనవి చెప్పుకోవచ్చు. వీరు విశ్వయానం శబ్ద చిత్రాన్ని రూపొందించారు. దీనిలో విషము పుట్టుక, పరిణామం గురించి తయారు చేశారు. వీరికి 1981 ఆంధ్ర విశ్వవిద్యాలయం గారు గౌరవ డాక్టరేటు, కళారత్న అవార్డు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2007లో ఇచ్చిన పురస్కారం, కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం, 1961లో ఆంధ్ర వాగ్గేయకార చరిత్ర ఉత్తమ పరిశోధనా గ్రంథానికి వచ్చింది. వీరు 98 సంవత్సరాలు బ్రతికి అనారోగ్య సమస్యలతో 2018 ఏప్రిల్ 22వ తారీఖున పరమపదించారు.
వీరి గురించి మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు తన సంగీతంలో లిరిసిజం రజనీ ప్రభావమే అన్నారు. తెలుగు సాహిత్యానికి సంగీతానికి మధ్య సంబంధాన్ని నెలకొల్పి దానికి రూపకల్పన చేసిన గొప్ప సంగీత కారకులుగా ఘంటసాల వెంకటేశ్వరరావు గారు, సాలూరి రాజేశ్వరరావు గారితో పాటు రజనీకాంతరావు కూడా నిలుస్తారు. తెలుగు సాహిత్యానికి, సంగీతానికి మరియు రేడియో డైరెక్టర్గా పనిచేసిన సేవలు చిరస్మరణీయం. తెలుగు ప్రజలు ఈయన్ని ఎప్పటికీ గుర్తుంచుకుంటారు. రచన మనకు పంపించిన వారు వ్యాసకర్త కేలం ఆదినారాయణ గారు, గౌరవ అధ్యక్షులు, జన విజ్ఞాన వేదిక, పల్నాడు జిల్లా.